Hi hello friends, welcome back to our YouTube channel Gowthami Abhiruchulu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు the best నాటుకోడి పులుసును ప్రిపేర్ చేయబోతున్నానండి. రాగి సంగటి విత్ నాటుకోడి పులుసు కాంబినేషన్ ఇష్టపడిన వారంటూ ఎవరు ఉండరు కదా. మరి ఈ గుమగుమలాడే స్పైసీయెస్ట్ నాటుకోడి పులుసును ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను షేర్ చేసే న్యూ రెసిపీస్ నోటిఫికేషన్ వస్తుంది, అన్నింటిని కూడా విజిట్ చేయొచ్చు. ఇక తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కేజీ నాటుకోడి చికెన్ తీసుకుంటున్నానండి. ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని అలాగే టూ లెగ్ పీసెస్ని కూడా అలాగే తీసుకున్నాం అనమాట. ఈ చికెన్ని కొద్దిగా నిమ్మరసం అండ్ సాల్ట్ని వేసి టూ టు త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసి రెడీగా ఉంచుకుందాం. నెక్స్ట్ మిక్సీ జార్లోకి ఫైవ్ మీడియం సైజ్ టొమాటోస్ని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ ఆనియన్ కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇందులోని త్రీ స్పూన్స్ కారం, అలాగే టూ స్పూన్స్ ధనియాల పౌడర్ని అండ్ టూ స్పూన్స్ ఆయిల్ని తీసుకుంటున్నాను. మీరు స్పైసీకి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. వీటన్నింటినీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇంత మెత్తగా ఉంటే సరిపోతుంది. ఈ మసాలా ముద్దను ప్లేట్లోకి షిఫ్ట్ చేసి రెడీగా ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. ఇందులోకి ఫోర్ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ కప్ వరకు సన్నగా తురిమిన ఆనియన్స్ని యాడ్ చేస్తున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకు, వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు పచ్చిమిర్చిలను చీలికలుగా కట్ చేసి యాడ్ చేశాక లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకుందాము. చూడండి, ఇప్పుడు ఇలా వేగిన ఆనియన్ ఫ్రైలోకి మనం ముందు ప్రిపేర్ చేసి ఉంచుకున్న మసాలా ముద్దను యాడ్ చేసుకుందామండి. అలాగే వన్ కప్ కొబ్బరి ప్యూరీని యాడ్ చేస్తున్నానండి. ఈ కొబ్బరి ప్యూరీ వలన నాటుకోడి పులుసుకు మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఈ మసాలాలు అన్నీ కలిసేలా ఈవెన్గా కలుపుకుంటూ పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలి మసాలాలంతా చిక్కగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసి ఉంచుకున్న వన్ అండ్ హాఫ్ కేజీ నాటుకోడి చికెన్ని అంతటిని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలా ఈవెన్గా కలుపుకుందాము. అలాగే పులుసుకు తగ్గట్టు వాటర్ని యాడ్ చేస్తున్నాను. నేనైతే హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా salt, one tablespoon garam masala, half tablespoon chicken మసాలాను వేసి మరలా వన్ కప్ వాటర్ని యాడ్ చేసి చక్కగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని కారం, సాల్ట్ ఏదైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసి మూత క్లోజ్ చేసి కుక్ చేసుకుందాము. నాటుకోడి చికెన్ కాబట్టి ముక్కలు కుక్ అవ్వటానికి కొంచెం టైం పడుతుందండి. ఈ కర్రీని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకుందాము. కర్రీ ఎంతవరకు కుక్ అయిందో ఒకసారి చెక్ చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, పులుసు చిక్కపడి పీసెస్ అన్నీ కూడా చక్కగా బాయిల్ అయిందండి. నాకు ట్వంటీ మినిట్స్ టైం పట్టిందండి. ఇలా కలుపుతూ ఉంటే నోరూరుతుందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. స్పైసీ స్పైసీగా మామూలుగా లేదు. నేను రాగి సంగటి గీ విత్ నాటుకోడి కూరతో సర్వ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు ఎప్పుడైనా నాటుకోడి కూర చేయాలంటే నేను ప్రిపేర్ చేసిన పద్ధతిలో ట్రై చేయండి. రిపీటెడ్గా ఇలాగే చేసుకుంటూ ఉంటారు. రాగి ముద్దలకే కాదు, బిర్యానీ, కుష్కా, ఇడ్లీ, పూరి ఇలా బ్రేక్ఫాస్ట్లలోకి కూడా అదిరిపోయే కాంబినేషన్ నాటుకోడి పులుసు. మాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. మరిన్ని న్యూ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.